క్రైస్తత్వం అనేది మతం కాదు మార్గమని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. ప్రజలను ఒకే దారిలో ఏకం చేసే క్రైస్తవ సోదరులు ప్రజా సంక్షేమానికి ప్రార్థనలు చేయాలని తెలిపారు. సొంత కష్టంతో ఎదుగుతూ చర్చి నిర్మించిన వల్లంగల్ల నగేష్ ను అభినందించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో వల్లంగల్ల నగేష్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, కొండపాక మండల బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాయగల దుర్గయ్య, మండల పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్లు ముఖ్య అతిథులుగా హాజరై ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్ని మతాల వారికి పండగలకు బట్టలు పంపిణీ చేసి ఆదుకున్నారన్నారు. ప్రస్తుత ప్రభుత్వం పేదలను పట్టించుకున్న పాపాన పోవడం లేదన్నారు. క్రైస్తవులంతా ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థనలు చేయాలని కోరారు. మర్పడగ గ్రామంలో చర్చి ఏర్పాటు చేసి క్రైస్తవులను ఒకే మందిరంలోకి తీసుకువచ్చిన వల్లంగల్ల నగేష్ను వారి కుటుంబాన్ని ప్రత్యేకంగా అభినందించారు.
నగేష్ పాస్టర్ గారు మా మర్పడగ గ్రామంలో మరి చాలామంది పాస్టర్లని, సుధాకర్ అని హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పాస్టర్స్, స్వామిదాస్ గారు, మరి నరేష్ గారు, చాలామంది ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా, ఇబ్రహీం గారు, వీళ్ళందరూ కూడా పాస్టర్స్ అందరూ ఒకే వేదికగా క్రిస్మస్ సందర్భంగా వేదికను ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది క్రిస్టియన్ సోదరి సోదరి మనందరూ కూడా వేదికకి దగ్గరగా తీసుకొచ్చి మరి క్రిస్టియన్ పండుగ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. ఆ వేడుకలలో మమ్మల్ని కూడా ఇక్కడికి ఆహ్వానించేందుకు ప్రత్యేకంగా నరేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి క్రిస్టియన్ వ్యవస్థ అనేది ఒక మంచి వేదిక. ఈ వేదిక ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ప్రజలలో ఒక భక్తి భావాన్ని కల్పిస్తూ ప్రతి వ్యక్తిని కూడా చైతన్యం ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండే విధంగా ఇక్కడి బోధనలు జరుగుతాయి. మరి ఈ బోధనలలో విని ప్రతి మనిషిలో కూడా పరివర్తన చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.